Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు ముప్పై సెంట్లు తీసుకుంటే ముప్పై సెంట్లు ఫ్రీ అనే ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ముప్పై సెంట్లు వచ్చేసి ఇది రిజిస్ట్రేషన్ భూమి అండి. దీని ముందు రోడ్డు వచ్చేసి ఇది నలభై అడుగుల రోడ్డు అండి. ఈ ముప్పై సెంట్లు యాభై లక్షలు చెప్పడం జరుగుతుందండి. ఈ ముప్పై సెంట్లు తీసుకుంటే పక్కన కూడా వీళ్ళ ముప్పై సెంట్లు ఉంది. ఈ ముప్పై సెంట్లు కూడా వీళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. ఇది వచ్చేసి బీఫామ్ సంబంధించినటువంటి ల్యాండ్ అండి. ఈ ముప్పై సెంట్లకైతే ఒక్క రూపాయి కూడా కట్టడానికి కట్టవసరం లేదండి. ఎందుకంటే ఈ ముప్పై సెంట్లు తీసుకున్న వాళ్ళకే వీళ్ళు ఇది కూడా వీళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఇది ఏరియా వచ్చేసి ప్రజెంట్ ఇదైతే ఇండస్ట్రియల్ జోన్లో ఉందండి ల్యాండ్. గజాల్లో మాత్రమే ఇది రిజిస్ట్రేషన్ అయిద్దండి. ఇది ఏరియా వచ్చేసి ఏదైతే విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు ఇబ్రహీంపట్నం దాటిన తర్వాత మూలపాడు విలేజ్ ఉందో, మూలపాడు నేషనల్ హైవే దగ్గర నుండి ఈ ల్యాండ్ దగ్గరికి కరెక్ట్గా రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉన్నామండి. అలాగనే ఈ ల్యాండ్కి సమీపంలోనే మనకి మూలపాడు క్రికెట్ స్టేడియం అండి. ఇది ఇబ్రహీంపట్నానికి ఆరు కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ల్యాండు. అలాగనే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉన్న ల్యాండు. నలభై అడుగు అంటే దీని ముందు రోడ్డు వచ్చేసి నలభై అడుగుల రోడ్డు అండి. ఆల్రెడీ ఇక్కడ సెంట్ వచ్చేసి లక్షన్నర రెండు లక్షలు కూడా వర్క్ అమ్మకాలు జరుగుతున్నాయండి. కానీ వీళ్ళు ఈ ముప్పై సెంట్లు వచ్చేసి యాభై లక్షలు ఇవ్వటానికి యాభై లక్షలకే ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.